కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న విమలక్క తదితర మిత్రులందరికీ బహుజన బతుకమ్మ పండగకి ముందు కొన్ని పదాలు, కొన్ని రాగాలు, కొన్ని చక్కటి భావాలు, లక్ష్యాలు, ధ్యేయాలని మూటగట్టి ఒక బతుకమ్మగా పేర్చి లోకానికి అందించిన పండగ ముందే వచ్చినట్టుగా ఉంది బతుకమ్మ పండుగ. ఇవాళ ఈ బహుజన బతుకమ్మని లేదా బతుకమ్మ పండుగనే కొంతమంది పాలక వర్గాల మహిళలు, ముఖ్యంగా ఒకే ఒక్క మహిళ ఆ తర్వాత హైజాక్ చేసి ఇవాళ ఈ సంవత్సరం విశ్రాంతి తీసుకుంటున్నట్టుగా తెలుస్తున్నది. ప్రజల బతుకమ్మ మాత్రం పరవళ్ళు తొక్కుతూ ఒక చక్కటి మార్గాన్ని నిర్దేశించుకొని ప్రజలలోకి వెళ్ళే ప్రయత్నాలకు ఇవాళ మరొకసారి నాంది పలుకుతున్న సందర్భంలో నేను వారిని అభినందిస్తున్నాను. 2010లో బహుజన బతుకమ్మ ఆలోచనలు ప్రారంభమయ్యాయి. 2012లో దానికి ఒక నిర్దిష్టమైనటువంటి రూపం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పండగని, అదనా అనే ఒక ఆడవాళ్ల పండుగని ఒక మహిళ భుజానికెత్తుకొని బతుకమ్మలా తలకెత్తుకొని దానిని రివైవ్ చేస్తూ దానిని ప్రజాస్వామీకరించేటువంటి ఒక బాధ్యతని కూడా తలకెత్తుకోవడం చాలా హర్షణీయం. దేశంలో చాలా పండుగలు తమ అసలు స్వరూపాన్ని కోల్పోతున్నటువంటి వేళ ఈ పండుగ మాత్రం రోడ్డుకెక్కింది. తన అస్తిత్వం కోసం, రాష్ట్రం కోసం, తన ప్రజల కోసం, ఉద్యోగం, నీళ్లు, నియామకాల కోసం కూడా బతుకమ్మ రోడ్డెక్కింది. సాంస్కృతిక గుర్తులు ప్రజలని చాలా ఆకట్టుకుంటాయి, వాళ్ళ ఎమోషన్స్ని అర్థం చేసుకుంటాయి. అట్లా బతుకమ్మ కూడా మనకు ఒక గొప్ప కల్చరల్ ఐకాన్గా నిలబడింది. ఆ ఐకాన్ని చూస్తూ చూస్తూ మన కళ్ళ ముందే అది బహుజనుల బతుకమ్మని కొంతమంది పెద్దింటి బతుకమ్మగా మార్చినటువంటి సందర్భాన్ని మనం విస్మరించకూడదు.
అయితే దేశ విదేశాల్లోకి కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి నిధులని అక్కడికి కూడా పారించి దానిని ఒక హైటెక్ బతుకమ్మగా మార్చారు. కానీ ప్రజలు బహుజన బతుకమ్మలు దానిని మళ్ళీ ప్రజల వద్దకు తీసుకువచ్చారు. అది గొప్ప విషయం. ఏ పండగ అయితే ప్రజలదో మహిళలదో దానిని మళ్ళీ అందించడం అనేది చాలా అసామాన్యమైన విషయం. ఎంతో పోరాటం కూడా జరుగుతుంది. ప్రతి ఏడాది ఇట్లాంటి ఒక సభని ప్రారంభించి ఆ బతుకమ్మ రోజులలో అన్ని రోజులు ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రాంతంలో ఆ పండుగని ప్రజల మధ్య జరుపుకోవడం, ఒక చక్కటి ఆరోగ్యకరమైనటువంటి బతుకమ్మని తీర్చిదిద్దడం, ఒక పాలక వర్గాలకి పెట్టుబడిదారి స్వభావానికి వ్యతిరేకంగా ఈదడం చాలా గొప్ప విషయం. మన బతుకమ్మని మనం బతికించుకున్నందుకు నేను మరొకసారి అభినందిస్తున్నాను. అయితే ఇక్కడ ఈ బతుకమ్మలో బొడ్డెమ్మతో ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఆడుకునే వెసులుబాటు కలిగించారు మన పూర్వీకులు. కానీ మనము ఈ ప్రజాస్వామీకరించే క్రమంలో కొంతమంది మహిళలు భర్తలు చనిపోయినటువంటి వాళ్లను ఈ పండుగలో ఆడకుండా దూరంగానే ఉంచుతున్నట్టుగా మనకు కనిపిస్తుంటుంది. ఈసారి మాత్రం మనం వాళ్ళని కూడా మన పాటలో, మన ఆటలో, మన ప్రసంగాలలో అందరినీ మహిళలను ఏ రకమైనటువంటి తేడాలు లేకుండా కలుపుకుపోయి వారిని కూడా నిలబెట్టాలని, వారిని పాత్రధారులుగా చేయాలని, అలాంటి ఒక రెవల్యూషనరైజ్డ్ కల్చర్ని పెంపొందించే ఆలోచనగా ఆ దిశగా మనం కొంత కృషి చేయవలసి ఉంటుంది. ఈ బతుకమ్మ పండగ ఇంతకు ముందే చెప్పినట్టు పెట్టుబడిదారి వ్యవస్థలకి, కార్పొరేటైజేషన్కి వ్యతిరేకంగాను కూడా మనం పోరాడవలసి ఉంది. అవి కాలుష్యాలని వెదజల్లుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాలకు మూల కారణమవుతున్న సందర్భంలో ప్రకృతిని పరిరక్షించుకుందాం, మహిళలను వారి సంక్షేమాన్ని మనం ముందుంచుదాం అనే ఆలోచనతో ముందుకు పోవడం చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి పండుగలని మనం అందరం కలిసి చేసుకునే విధంగా, కొంతమంది ఎక్కడో ఒక దగ్గర దళితులు ఈ పండుగలో రారు అని కొంతమంది దళితులు అంటారు. కానీ నేను చూసినంత వరకు అన్ని పండుగలు అందరు చెయ్యరు.
జనరలైజ్డ్ పండుగలని కూడా అందరం మనం చెయ్యం. మన ఇష్టం ఉంటే చేసుకుంటాం, లేకుంటే లేదు. కొన్ని కారణాల వల్ల దూరంగా ఉంటాము, కొన్ని కారణాల వల్ల దగ్గరికి అవుతాం. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆదిలాబాద్ తాంసీ అని విలేజ్లో మహిళలే ఒక సంఘంగా ఏర్పాటు చేసుకున్నారు బతుకమ్మ, బహుజన బతుకమ్మ ప్రేరణతో. అందులో తీసి చూశాను లిస్టులో 5 మహిళలు దళితులకు సంబంధించినటువంటి వాళ్ళు. కాబట్టి దీనిని ఈ ప్రజాస్వామీకరణలో భాగంగా అందరినీ కలుపుకోవడం, మహిళల్లో ఉన్నటువంటి ఇంతకుముందు చెప్పినటువంటి తేడాలు లేకుండా ముందుకు తీసుకుపోవడం, కావాలంటే పురుషులకి కూడా కొంత భాగస్వామ్యం కలిగించి అందరం చేసుకుందాం. కానీ ఈ బతుకమ్మ పండుగ ఏ కొందరిదో కాదు, ఆ కొందరి కోసం దానిని మలిచేటువంటి ప్రయత్నంలో వాళ్ళు సీమ్ నుంచే తప్పించుకుపోవడాన్ని మనము గుర్తించాలి. వాళ్ళు హైజాక్ చేశామన్న బతుకమ్మ ఇవాళ ప్రతి ఇంట, ప్రతి ఊరు, ప్రతి మహిళ తల మీద ఒక గొప్ప సంకేతమై వెలుగొందుతున్నది. దానిని కొనసాగిద్దాం. కృతజ్ఞతలు.